హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది గురువారం రోజు అండి. ఈరోజు అయితే పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్కి లేచాను. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, మాకు వాష్రూమ్లో ఒక పైపు గొట్టం లోపల ఇరిగిపోయింది. అది మార్చడానికి నిజం చెప్పాలంటే లిటరల్గా ఇవాళకి థర్డ్ డే, త్రీ డేస్ నుంచి ఆ పని నడుస్తుంది. అంటే ఆఫీస్కి వెళ్ళే ముందర వస్తున్నారు ప్లంబరు. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత పాపం వర్షం కూడా పడుతుంది కదా ఈ మధ్యన, నేను కూడా పిలవట్లేదు, అందుకని చెప్పి పొద్దున్నే వస్తానని అన్నారనమాట. తను వచ్చేసరికి అన్ని పనులు చేసుకోవాలి, వాకింగ్కి కూడా వెళ్ళాలి అని అనుకున్నాను. కానీ ఈరోజు పొద్దు పొద్దున్నే వర్షం స్టార్ట్ అయింది. నిన్న నుంచి వర్షం కొంచెం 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 అలా పడతానే ఉంది. నేను పొద్దున్న ఆఫీస్కి వెళ్ళేటప్పటికి అది ఎక్కువైపోయింది అనమాట. నేను మీకు చూపిస్తాను చూడండి. అసలు గోడలు అయితే చెమ్మొచ్చేసాయి. అసలు నాకు ఒక చిన్న పైపు కట్టడ కట్టాలి అని నాకు ఎందుకు స్ట్రైక్ అవ్వలేదో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇది బాత్రూమ్ వెనకాల వార్డ్రోబ్ అనమాట. కిచెన్ ఉంటుంది కదా, కిచెన్కి సంబంధించిన అన్నీ పెట్టుకుంటాం కదా, అదనమాట. దీని వెనకాల ఉంటుంది. ఇందులో నుంచి నీళ్ళు కారిపోతున్నాయి గోడకి అటు సైడ్, అంటే బాత్రూంలోకి నీళ్ళు కారుతున్నాయి అన్నమాట. ఇది అసలు నేను ఒక గీజర్ దగ్గర ఒక పైప్ ఉంటుంది కదా, అది ఆఫ్ చేస్తే ఈ నీళ్ళు కారకపోతుండేనంట. అసలు నాకు ఆ థాట్ ఎందుకు రాలేదా అని నేను చాలా ఇది చూసిన తర్వాత ఇంకా ఎక్కువ ఫీల్ అయ్యాను. అంటే ఇంత చెమ్మొచ్చేస్తుంది అని నిజంగానే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సింక్ కింద కూడా చాలా చెమ్మొచ్చేసింది. అవి అసలు ఎప్పుడు కారుతాయి, ఎప్పుడు ఎండ వస్తుంది, ఈ వర్షం ఏంటి, ఏంట్రా బాబు అనుకుంటున్నాను. వర్షం చూసారా, అసలు మ్యాట్స్ అయితే రెగ్యులర్గా ఇక్కడ వేస్తాము మేము కొట్టి. వర్షం పడినప్పుడు మ్యాట్లు ఎక్కడ వేస్తాను అని అనుకుంటున్నారు అనేది నాకు కమెంట్స్లో చెప్పండి, నేను రేపు చెప్తాను రేపటి వీడియోలో. అసలు వర్షం అయితే ఈరోజు ఆగనే లేదు. టెన్ థర్టీకి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇప్పుడు వర్షం ఆగింది. కొంచెం బయట వాకింగ్ చేశాను అనమాట. వర్షం అయితే పడతానే ఉందండి. ఆఫీస్కి అయితే ఈరోజు ఒక మర మనిషిలాగా వెళ్ళాను అనమాట. మోరోవర్ ఈరోజు కొంచెం లేట్గా కూడా వస్తానని చెప్పాను నిన్ననే. ఎందుకంటే ఈయన మరి ఎన్నింటికి వస్తారు, సిక్స్ ఓ క్లాక్ వస్తానన్నారు. కానీ మనం పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళు కూడా పాపం పర్ఫెక్ట్గానే ఉండాలి కదా. అందుకని నాకు కొంచెం కాన్ఫిడెంట్ లెవెల్స్ లేవన్నమాట ఆయన మీద. అందుకని చెప్పి నేను కూడా లేట్ వస్తాను అని చెప్పేసి చెప్పి చెప్పాను. అన్ఫార్చునేట్గా ఏంటంటే నేను టెన్ టెన్ థర్టీకి వెళ్ళాల్సింది టెన్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళాను.
వర్షం వల్ల. వర్షంలో నేను అస్సలు బండి ఫాస్ట్గా నడపను, స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి కదా. అలాగే పక్కనోళ్ళు ఎలా నడుపుతారో కూడా తెలియదు. నీళ్లు లేని చోట టూ వీలర్స్ కాబట్టి నీళ్ళు లేని చోట్లే నడపాలి అని నా ఫీలింగ్. మీదకి వచ్చేస్తే నీళ్ళు అది కూడా గలీజ్గా ఉంటుంది కదా. ఇంటికి వచ్చేటప్పుడు ఎలా వచ్చినా పర్వాలేదు, కానీ వెళ్ళేటప్పుడు మటుకి ఆఫీస్కి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి అని అనుకుంటాను నేనైతే. మొన్న నుంచి ఈ బట్టలు దివాన్ మీద అలాగే ఉన్నాయి, అటు ఇటు ఇటు అటు షఫిల్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా ఆయన రాలేదు అని చెప్పి కొన్ని పనులు నేను చేసుకుంటున్నాను, కొంత ఈ పనులు చేస్తున్నాను, కొంత తన కోసం వెయిట్ చేస్తున్నాను, కొంచెం వంట పని చేస్తున్నాను, అలా చేస్తున్నాను అనమాట. కొంచెం వాకింగ్ కూడా చేశాను. ఫైవ్ ఓ క్లాక్కి లేచానని అన్నాను కదా, వాకింగ్ కూడా చేశాను అనమాట. కరెక్ట్గా తను నాకు కాల్ చేశారు బట్టలు మడత పెట్టుకునేటప్పుడు. ఇంకా రానా అంటే రమ్మని చెప్పాను, వెంటనే వచ్చారులే, ఇక్కడే ఉంటారంట, నాకు తెలీదు ఇక్కడే ఉంటారని. సో తను వచ్చి ఇది చేశారు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందనమాట. ఈ పని అయ్యింది, ఆ ఆంటీ వచ్చింది. అందుకే నేను లేట్గా వస్తాను అన్నాను, టైం సరిపోయిందిలే అని అనుకున్నాను ఆఫీస్కి వెళ్ళడానికి. ఇది ఈ పైప్లో నుంచి కారుతున్నాయి నీళ్ళు, గీజర్ పైప్ అనమాట అది, వేడి నీళ్ళు వస్తాయి కదా ఆ పైపు. అది చూసారా గోడ, మావన్నీ సున్నం నీళ్ళు అనమాట. ఒకరోజు నైట్ అంటే డే అండ్ నైట్ నీళ్ళు అలా కారినాయి అనమాట. అందుకని చెప్పి సున్నం గోడకి తెల్లగా వచ్చేసింది చూసారా. అసలు అది కడిగితే పోతుందా పోదా అనేది కూడా నాకు తెలియదు, కానీ ఏం చేస్తాం తప్పదు. ఇంకో కొత్త పైపులు వేశారు, కానీ ఆ పైపు యాక్చువల్గా పాత పైపు తుప్పట్టిందనమాట, అందుకని చెప్పేసి ఇరిగిపోయింది అని అంటున్నారు. మనకు కూడా తెలియదు కదా. ఇంకా ఎయిట్ ఇయర్స్ అయ్యింది మేము ఈ ఇల్లు కొనుక్కుని. అప్పటికే ఈ ఇల్లు కొంచెం అండర్ కన్స్ట్రక్షన్ ఉంది, అలాగే కొంతమంది కూడా వచ్చున్నారు. మేము సెవెంత్ మెంబర్ అనమాట ఈ అపార్ట్మెంట్లోకి. మేబీ ఒక నైన్ టెన్ ఇయర్స్ అయి అంటే టెన్ ఇయర్స్ నుంచి మొదలుపెట్టి ఉంటారు ఈ ఇల్లు కట్టడము, లేకపోతే నైన్ ఇయర్స్ నుంచి మొదలుపెట్టి ఉంటారు. మేము వచ్చి ఎయిట్ ఇయర్స్ అయ్యిందనమాట. సో ఆయన ఒక పక్కన అలా పని చేస్తూ ఉంటే మన పనులు ఆపుకొని కూర్చుంటే ఆంటీ వచ్చి నన్ను అస్సలు తోచనివ్వదనమాట. ఇంకా నాకు టైం అవుతుంది, నాకు టైం అవుతుంది అంటది వచ్చి. ఇంకా కొంచెం అక్కడ కొంచెం ఇక్కడ అటొక గంతు ఇటొక గంతు లాగా వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే పొద్దున్నప్పుడే కదా కొంచెం మనకి, నాకైతే ఎస్పెషల్లీ కొంచెం మంచిగా అనిపిస్తుంది డే టైం పొద్దున్నప్పుడైతే. మోరోవర్ ఇప్పుడు ఒకటి వర్షం ఒకటి కదా, ఏంటో ఈ వాన అనుకొని మనసులో కూడా అనుకుంటున్నా. ఈరోజు బట్టలు కూడా ఉతకాలనుకున్నాను, కానీ ఇంకా వర్షం పడుతుంది కదా, అస్సలు ఇంక ఏమంటారు ముసురు ముసురు పట్టినట్టు పొద్దున్నుంచి వాన పడతానే ఉందన్నమాట. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూడా తడుచుకుంటానే వచ్చాను.
ఇంకా గిన్నెలు అవన్నీ ఉంటే అవన్నీ టబ్లో వేసేసి టబ్ అంతా బయట పెట్టేస్తున్నాను. ఈ చాట్లో నిన్న ఇదేంటి మొక్కజొన్న పొత్తు అవి తీసాను కదా, ఆ తుక్కంతా ఈ చాట్లో వేసాను అనమాట. మొక్కజొన్న పొత్తులు పైకి బాగానే ఉంటాయి కానీ దానికి తొక్కలు తీయాలంటే ఆ తొక్కలే కొంచెం ఎక్కువ స్క్రాప్ లాగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకేం చేస్తాం, కొన్ని కావాలంటే కొన్ని తప్పదు కదా, అందుకే ఆ చాట్లోకి తీసాను అనమాట ఆ తొక్కలన్నీ కూడా. ఆ తొక్కలు కూడా పొద్దున్నే పాడేశాను. కొంచెం ఆంటీ వచ్చేసరికి పాల ప్యాకెట్లు బయట పెట్టాను అనమాట. పనంతా అయ్యేసరికి ఎయిట్ అవుతుంది. ఆంటీ కంపల్సరిగా ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళిపోతుంది. Eight eight ten max eight టెన్కి అంతా బయటికి వెళ్ళిపోతుంది వర్కింగ్ డేస్లో అయితే. తను లేట్గా వస్తేనే ఆ టైం కూడా అవుతుంది అనమాట. ఇంగో తను వెళ్ళిపోయిన తర్వాత పాలు కాస్తున్నాను. పాలు కాసి గ్యాస్ మీద పెట్టేసి ఒక పక్కన టీ కూడా పెడుతున్నాను. టీ పెట్టిన తర్ పెట్టాక కిందకి వెళ్ళి చెత్త పాడేసి వస్తాను అనమాట. చెత్త పాడేసి వచ్చిన తర్వాత వచ్చే లోపలకి టీ మరుగుతూ ఉంటుంది కదా, మళ్ళీ నేను ఏం చేస్తానంటే చెత్త పాడేసి వచ్చి వచ్చేటప్పుడు పైకి చేతిలో శానిటైజర్ వేసుకొని వస్తాను. ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఆ చేతులన్నీ కడుక్కుంటాను. బేసిక్గా నాకు కాళ్ళు చేతులు కడుక్కోవడం ఎక్కువ అలవాటైపోయింది ఈ మధ్యన. ఈ మధ్యన కాదు, ఇంటికి వచ్చిన కొత్తలో నుంచి అలా చాదస్తం పెరుగుతూనే ఉంటుందిలేండి నాకు. మన ఇల్లు అని అనేసరికి ఇంకా ఎక్కువ శుభ్రత పెరిగిపోతుంది అనమాట. శుభ్రత పరిశుభ్రత కార్యక్రమం ఎక్కువ అయిపోతున్నాయి. ఒక పక్కన పాలు కాస్తున్నానని చెప్పి అన్నాను కదా, నాకు ఇంటిని ఇలా చూసుకుంటే భలే అనిపిస్తుంది తెలుసా. ఇక్కడ ఏమన్నా మార్పులు చేర్పులు చెయ్యాలా అనేది నాకు ఒక సజెషన్ ఇవ్వండి. లైక్ అక్కడ ప్లాస్టిక్ది ఒక బుట్ట లాంటిది పెట్టాను కదా, అది తీసేద్దాము అని అనుకుంటున్నాను. దానికి బదులు ఇంకా ఏముంటాయి అనేది కూడా నాకు ఒక సలహా ఇవ్వండి. ఇంకో టీ కాసుకుని వడబోసాను కదా ఇప్పుడే, ప్రశాంతంగా కూర్చుని వాన పడుతుందా లేదా అని చూసి కూర్చుని ఆరామ్సే టీ తాగుతున్నాను అనమాట. ఈ రోజన్నా అట్లీస్ట్ లేట్గా వస్తానని చెప్పాను కదా, కొంచెం ప్రశాంతంగానే ఉందాము అని డిసైడ్ అయ్యి టీ తాగుతున్నాను. టైం ఆల్మోస్ట్ ఎనిమిదిన్నర అయ్యింది. ఈరోజు అప్లోడ్ చేసిన వీడియో అంటే గురువారం రోజు అప్లోడ్ చేసిన వీడియో గురువారం పొద్దున్నే వాయిస్ ఇచ్చాను అనమాట. టీ తాగుతూ అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి ఒక మర మనిషిలాగా తయారయ్యానని చెప్పాను కదా. ఇదిగో మొన్న చూపించాను కదా మీకు, ఇది వానకోటు అనమాట. సో వానకోటు ప్యాంట్ కూడా వేసుకున్నాను ఈరోజు. ఫుల్ వర్షం అండి, పడతానే ఉంది. ఇంక ఇదంతా సెట్ చేసుకుని ఈ బట్టలు ఆ తర్వాత తలుపులు వేయడానికి వెళ్ళాను అనమాట.
ఈ బట్టలు సెట్ చేసుకున్న తర్వాతనే తలుపులేసాను. కంగారు కంగారుగా ఏది చేయకూడదని నా ఫీలింగ్. కంగారుగా వెళ్ళకూడదు, మనం గమ్మున వెళ్ళాలి అని అంటే త్వరగా బయలుదేరాలి. ఎందుకంటే నాకు ఆల్రెడీ రెండుసార్లు ఒక యాక్సిడెంట్ కూడా అయినాయి, నాకు కొంచెం భయం అన్నమాట. అందుకని చెప్పే నాది నాకే మరమనిషిలాగా అనిపిస్తున్నాను అనమాట. అమ్మో అనుకుంటాం కానీ ఈ బట్టల్లో లోపల వేడిగా ఉంది. ఇది పైన మిలిటరీ కలర్లో డిజైన్ ఉన్న ఇది లోపల ఇంకొకటి ఉంటుంది అనమాట. టూ లేయర్స్ జాకెట్ లాగా ఉంది ఇది. ల్యాప్టాప్ బ్యాగ్కి కూడా ట్రై చేశాను కానీ ఇది బ్యాక్ ప్యాక్ కవర్ అనమాట. నాదేమో నేను సైడ్ బ్యాగ్ స్లింగ్ తీసుకున్నాను కదా, సో నాకు పట్టలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పి పక్కన పడేసాను. టైం అయిపోతుంది ఒక పక్కన, ఇంకా అందుకని పక్కన పడేసాను. నిజం చెప్పాలంటే ఇప్పుడు నేను ఫోన్ కోసం వెతుక్కుంటున్నాను. ఏంటి ఫోన్ లేదు, ఎక్కడ పెట్టాను ఎక్కడ పెట్టాను అని అటు ఇటు తచ్చిల్లాడుతున్నాను అనమాట. అప్పుడు రియలైజ్ అయ్యింది ఏంటి అంటే నేను నా ఫోన్లో వీడియో తీసుకుంటున్నాను కదా అని రియలైజ్ అయ్యాను అనమాట. కానీ ఈ బట్టలు అయితే భలే ఉన్నాయండి, అస్సలు తడవలేదు తెలుసా కొంచెం కూడా. ఎంత వాన పడినా కాళ్ళు ఒక్కటే తడిసినాయి. లెగ్గిన్ వేసుకున్నాను, అసలు ఆ లెగ్గిన్ కూడా తడవలేదు తెలుసా, బాగా అనిపించింది. ఇంకా బట్టలన్నీ సెట్ అయిపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇది సాయంత్రం వచ్చిన తర్వాత అండి, ఆల్మోస్ట్ టెన్ ట్వంటీ అలా అయింది టైము. వాకింగ్ చేస్తున్నాను. మినిమం త్రీ హండ్రెడ్ క్యాలరీస్ అన్న కరిగించాలి అని డిసైడ్ అయ్యి వాకింగ్ చేస్తున్నాను అనమాట. టైం చూడండి ఎంత అయిందో, టెన్ ట్వంటీ అయింది అన్నాను కదా. లైట్లన్నీ కట్టేశారు అపార్ట్మెంట్లో. మా అపార్ట్మెంట్లో టెన్ ఓ క్లాక్కి లైట్లన్నీ కట్టేస్తారనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం వాన తగ్గింది, చినుకులు, కానీ బయటంతా బంద బందగా ఉందన్నమాట. చూపిస్తాను చూడండి రోడ్డు ఎలాగుందో. నీళ్ళు ఒక్కొక్కసారి మంజీరా వాటర్ అయ్యి బయటకు వదిలేస్తారు, అప్పుడు కూడా చాలా చిరాగ్గా ఉంటాయి రోడ్లు. ఇప్పుడే కొంచెం మనశ్శాంతిగా ఉందేమో అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ నీళ్ళు అన్ని రకాల నీళ్ళు ఉంటాయి అందులో. నేను అనుకుంటాను అసలు వీళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలి అని అనుకుంటే, ఎందుకంటే మేము నీళ్ళు కొంటాం కదా, మంజీరా వాటర్ ఎవరైతే రోడ్ల మీద కుదిలేస్తారో వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలి ఒక్కొక్కసారి అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.